అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. ఈరోజు ఐటెంలో డ్రాప్స్లోనే కెంపు మోడల్ అండి. ఇది కెంపులోని డ్రాప్ షేప్లో వచ్చినాయి. ఇవి లైన్కి వచ్చేసి పదిహేడు ఉన్నాయండి. ఈ పదిహేడు డ్రాప్స్ వచ్చి ఇది nine ninety rupees free shipping అండి. సెవెంటీన్ వస్తాయి డ్రాప్స్ ఇవి. ఈ కెంపు డ్రాప్స్ అండి, ఇవి మంచి క్వాలిటీ, ఇవి పాడవడం ఉండదు. మీరు గోల్డ్లో కానీ ఇమిటేషన్ జ్యువెలరీలో కానీ వేస్ట్ చేసుకోవచ్చు వీటిని. పదిహేడు పీసెస్ వచ్చి nine ninety rupees free shipping అండి. నైన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో కటింగ్ ఉంది, మీకు చూపించింది ఇప్పుడు ఇది. ఇందులో ప్లెయిన్ కూడా వచ్చిందండి. ఇది కటింగ్, ఇది ఇది సెవెంటీన్ డ్రాప్స్ వచ్చి nineteen nine ninety rupees free shipping అండి. ఇందులోనే ప్లెయిన్ కూడా ఉందండి. ప్లెయిన్ అయినా కూడా మీకు సెవెంటీన్ పీసెస్ ఉన్నాయి. కాకపోతే దీని మీద కొంచెం పెద్ద సైజ్ వస్తుంది. ఇది పెద్ద సైజ్ వచ్చేసి ఇది లైన్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లెయిన్ కెంపు డ్రాప్స్ అండి ఇవి. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ తీసుకోవచ్చు. ప్లెయిన్ ఇలా వచ్చేసి ఇది సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. బీట్స్ క్వాలిటీ అయితే చాలా మంచిదండి. ఇది రియల్ కెంపు వస్తుంది. డ్రాప్స్ లాగా ఇది గోల్డ్లో చేయించుకుంటారు చాలామంది, అట్లా కాకుండా ఇమిటేషన్లో కూడా చేసుకోవచ్చు అండి వీటిని. ఇది ప్లెయిన్, మీకు ఇది చూపించింది అయితే కనుక కటింగ్ అండి. కటింగ్ ప్లెయిన్ రెండు ఉన్నాయి. ఇదైతే nine ninety free shipping and కటింగ్ది drop shape వస్తుంది. ఇది ఏంటంటే షేప్ బాదం షేప్ ఉంటుందండి, అంటే రౌండ్గా ఉండదు, ఫ్లాట్గా ఉంటుంది. ఇది కటింగ్ కూడా లేదు, ప్లెయిన్ ఉందండి. ఇది వచ్చేసి మీకు మొత్తం డ్రాప్ షేప్ వస్తుంది, ఫుల్ కటింగ్ వస్తుందండి. రెండు డిఫరెన్స్ ఉన్నాయి. నేను చూపించిన ప్రోడక్ట్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి, అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. లోకల్గా కానీ మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road, Kakinada అండి. Thank you అండి.